Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మీ బైక్లో పాముందేమో, అది కూడా విషసర్పం కోబ్రా ఉందేమో జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఇది మిమ్మల్ని భయపెట్టేందుకు మరో కారణం చేతో చెప్పట్లేదు. ఎస్, బైకుల్లో పాములు ఎక్కువగా వస్తున్నాయి. వర్షాకాలం కదా, వాటి కలుగులో నీరు చేరడంతో అంతా తడిగా మారిపోవడంతో పొడి వాతావరణం కోసం బయటికి వస్తున్న పాములు ఇళ్లలో పార్క్ చేసిన వాహనాల్లోకి దూరుతున్నాయి. అది కారు కావచ్చు, బైక్ కావచ్చు, స్కూటీ కావచ్చు, అది మోపెడ్ కావచ్చు. కానీ సురక్షిత ప్రాంతాలని వెతుకుతున్న పాములు బైక్లలోకి దూరుతున్నాయి, స్కూటీలోకి దూరుతున్నాయి. తాజా సంఘటన ఒకటి, భయంకరమైన సంఘటన. ఓ యువతి ఐదు కిలోమీటర్లు పాముతో కలిసి ప్రయాణించింది. అవును, ఆమె స్కూటీలో విషపూరితమైన నాగుపాము దూరింది. ఆమె అది చూసుకోకుండా బయటికి వెళ్ళింది. అలాగే ఐదు కిలోమీటర్ల పాటు ఆ పాముతో ప్రయాణించింది. అవును, కేరళలో ఈ సంఘటన జరిగింది. ఆమె బయలుదేరే ముందు షూస్, హెల్మెట్ అన్నీ చెక్ చేసుకుంది. కానీ ఆమె బైక్లోనే ఒక కోబ్రా ఉందనే విషయం ఆమె గుర్తించలేకపోయింది. దాంతోపాటే ప్రయాణం చేసింది. కేరళలోని తైకతపురి ప్రాంతానికి చెందిన sharf unnisa, ఆమె ఓ లెక్చర్, సమీపంలోని కాలేజీలో పనిచేస్తుంది. ఆమె ఇంటికి ఆ కాలేజీకి మధ్యలో దూరం ఐదు కిలోమీటర్లు. ఆమె ఇంటి నుంచి బయలుదేరే ముందు ఆమెకు పాముల భయం ఎక్కువే ఉంటుంది. అన్నీ చెక్ చేసుకుంటుంది. షూస్ చెక్ చేసుకుంది, హెల్మెట్ చెక్ చేసుకుంది. అలా స్కూటీ ఎక్కేసి బయలుదేరింది. ఓ నాలుగు కిలోమీటర్లు ప్రయాణించిన అనంతరం ఆమె గేర్ దగ్గర, హ్యాండ్ హ్యాండిల్ దగ్గర ఏదో కదులుతున్నట్టు ఆమెకు డౌట్ వచ్చింది. కాస్త బైక్ నడిపిస్తూనే కాస్త జాగ్రత్తగా చూసింది. లోపల ఫ్రంట్ సైడ్ లోపల ఒక పాము ఉన్నట్టు ఆమె గుర్తించింది. అలా భయపడుతూనే ఇంకో కిలోమీటర్ దూరం వెళ్ళింది. కారు ఆ బండి కాలేజ్ సమీపం లాగానే పక్కన పార్క్ చేసి మెకానిక్ను పిలిచింది. మెకానిక్ వచ్చి ఫ్రంట్ సైడ్ అన్ని విడిభాగాలు అన్నీ ఓపెన్ చేస్తే భయంకరమైన కోబ్రా బయటకు వచ్చింది. ఆమె భయంతో వణికిపోయింది. అవును, ఆ కోబ్రా ఐదు కిలోమీటర్ల పాటు ఆ కోబ్రాతో ప్రయాణించిన ఆమె ఏమాత్రం అటు ఇటు జరిగినా ఆ కోబ్రా ఆమెను కాటేసేదే. ఆమె తెలివైందో తెలివి తక్కువదో మనం ఇప్పుడు చెప్పుకోలేము. ఎందుకంటే పాముంటే బైక్ పక్కనే ఆపేసుకోవాలి, దాన్ని రెస్క్యూవర్స్కు పిలవాలి. కానీ ఆమె నాలుగు కిలోమీటర్లు తెలియకుండానే ప్రయాణించింది. కానీ మరో కిలోమీటర్ పాము ఉంది అని తెలిసి కూడా ప్రయాణించింది. కాస్త అటు ఇటు అయిపోయినా ఆమెకు ప్రాణగండం తప్పేది కాదు. ఖచ్చితంగా ఆమెకు ప్రాణగండం వచ్చేది, ఆ పాము ఆమెను కాటేసేది. కానీ ఆమె అలా ప్రయాణించింది, మెకానిక్ను పిలిచింది, పామును బయటికి తీయించింది. ఇది ఎంత భయంకరమైన విషయం. దాదాపు ఐదు కిలోమీటర్లు ఆ పాముతోనే ప్రయాణం చేసింది. అవును, పాములు ఈ మధ్య బైక్లలో బాగా దూరుతున్నాయి. సైలెన్సర్లో కూడా పాములు దూరుతున్న విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాం. సీటు కింద పాము, డిక్కీలో పాము, ఫ్రంట్ సైడ్ పాము, ఎక్కడ దూరుతుందో ఎప్పుడు ఎలా దూరుతుందో తెలియదు. కాబట్టి వర్షాలకు పాములు బాగా డిస్టర్బ్ అయ్యాయి. అవి పొడి వాతావరణం కోసం వెతుకుతున్నాయి, ఇళ్లలోకి దూరుతున్నాయి. ఇళ్లలోకి దూరడమే కాదు, వాహనాల్లోకి దూరుతున్నాయి. కార్లలో కూడా పాములు ప్రవేశిస్తున్నాయి, బైక్లలో పాములు ప్రవేశిస్తున్నాయి. అంటే కాస్త జాగ్రత్తగా ఉండాలి.